అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, బాపట్ల. ఈ రోజున ఒక విశ్లేషణతో చాలా ముఖ్యమైన సమాచారంతో ఈరోజు మీ ముందుకు నేను వస్తున్నాను. ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మధ్య కాలంలో అంటే గత నాలుగు రోజుల నుండి మా బ్రాహ్మణ కమ్యూనిటీ పరంగా కొన్ని వార్తలు ఈ వాట్సాప్ వాట్సాప్లో బాగా చక్కర్లు కొడుతుంది, అంటే బాగా ఆగిపోతుంది. ఏంటి అని అంటే, ఈ మధ్య కాలంలో కొంతమంది అంటే రెండు నెలల ముందు ఈ వైకాపా నుంచి కొంతమంది కోవర్ట్లుగా ఉండి బ్రాహ్మణ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. గత నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పాటు తెలుగుదేశం పార్టీ వైపు చూడని వ్యక్తులు కేవలం రెండు నెలలలో, రెండు నెలలకు ముందు లేదా నెల పది రోజులు అంతే, రెండు నెలల లోపే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉన్నట్లుగా నటిస్తూ వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకోవటం కోసం పార్టీలోకి రావటం జరిగింది. సరే, వాళ్ళు ఏ పదవి ఇచ్చినా కూడా మనం స్వాగతిస్తాము, ప్రతి ఒక్కళ్ళు మనకి కావాలి, మన పార్టీ గెలుపు, మన పార్టీ ధ్యేయం, మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి, మనం స్వాగతిస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే, మనలో ఉన్న కమ్యూనిటీలో అంటే మన కమ్యూనిటీ మన కమ్యూనిటీకే తెలియకుండా కాస్త అగ్గి రాజేస్తున్నారు. అంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళ మధ్య సత్సంబంధాలు తెగిపోయే విధంగా, అంటే ఎట్లా ఈ పదవుల కోసం కానీ దేనికోసమైనా కానీ మన మధ్య మన మధ్య కుమ్ములాట పెట్టడానికి కొన్ని కొన్ని వార్తాపత్రికల్లో ఈ సామాజిక అంటే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఈ వైకాపాకు కొమ్ముగాసిన కోవట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టడం జరుగుతూ ఉన్నది. గత కష్టకాలంలో ఉన్నప్పుడు నుండి పార్టీని అంటిపెట్టుకొని అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు, దాడులు కానీ చాలా అన్ని అన్ని అనుభవించిన నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు మన బ్రాహ్మణ సోదరులు చాలామంది ఉన్నారు. నేను ఇది ఇది ఎందుకు నేను చెబుతున్నాను అని అంటే బాగా మీరు ఆలోచించండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బ్రాహ్మల మీద మొట్టమొదటి దాడి జరిగింది నా మీద. అది ఎవరికి కూడా తెలీదు, అంత అప్పుడు అంత స్ప్రెడ్ కాల, అది ఎవరికి అంత కాల. ఆ తర్వాత భీమవరం అని అట్లా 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 కొన్ని కొన్ని సంఘటనలు రావటం వల్ల బాగా హైప్ అయింది. కానీ మొట్టమొదటిసారిగా నా మీద జరిగిన దాడి ఎవరికి తెలియదు. అది ఎప్పుడు రెండేళ్ల క్రితం. ఆ పేపర్ కటింగ్ కూడా నేను పెడతాను చూడండి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇలాంటి కోవర్ట్లు కొంతమంది ఉండటం వల్ల నిజంగా పార్టీ కోసం కష్టపడి ఉన్న వాళ్ళని పక్కకు తోసి వాళ్ళు అందలం ఎక్కాలని ఆలోచిస్తూ ఉన్నారు. దానికి ఒక పత్రిక కొమ్ము కాస్తుంది, మనలో ఉండే ఒక పత్రిక. ఇలాంటి వ్యక్తులకి పార్టీ అధిష్టానం చూస్తుంది. ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు, ఎవరు దేనికోసం చేశారు అనేది పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. ఇలాంటి చిన్న చిన్న చిల్లర వేషాలు, ఏదో మేమే నాయకులు, మేము చెప్పిందే జరుగుతుంది అనేది పిచ్చి పొరపాటు, పిచ్చి ఆలోచన దయచేసి మానుకోండి. ఇలాంటి సామాజిక మాధ్యమాల్లో ప్రాంతాలు లేదా ఇంకొకటి ఇంకొకటి తీసుకొచ్చి ఆ ఇవి మాత్రం దయచేసి మాత్రం ఎవరు చేయవద్దు. ఇది నేను మీకు చాలా స్పష్టతగా చెప్తున్నా. మీరు అలా చేసే పని అయితే దానికి సంబంధించిన వీడియోలు కూడా మేము రిలీజ్ చేయగలుగుతాం. వైసీపీకి కోవర్ట్లుగా పనిచేసిన వాళ్ళ వీడియోలు కానీ ఇవన్నీ కూడా మేము రిలీజ్ చేస్తాం. దానివల్ల ఎటువంటి సందేహం లేదు. కేవలము పార్టీ కోసం ఐదు సంవత్సరాల నుంచి కష్టపడిన బ్రాహ్మణ సోదరులు మన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మనల్ని చూస్తూ ఉన్నారు. ఎవరు మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. వీళ్ళేదో వాళ్ళేదో వచ్చి చంకలు కొట్టేశాము, మాకేదో వచ్చేస్తాయి, మనల్ని తొక్కేస్తారని అనుకోవటం మనం ఎవ్వరం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదని నా అభిప్రాయము. నేను నూటికి నూరు శాతం చెబుతున్నాను, పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో ఆ వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ ఆదరిస్తుంది. వాళ్ళు మనకి సరైన విలువ, గౌరవం మనకు దక్కుతుందని నేను అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ కోవర్ట్ వచ్చే బ్యాచ్లు ఎవరిని నమ్మక్కర్లా, మనం అవసరం లేదు. వాళ్ళు కేవలం ఇప్పుడు ఏంటంటే ప్రాంతి అంటే మన మధ్య గొడవలు సృష్టించడం కోసం ఇలాంటి చిల్లర వేషాలు వేస్తుంటారు. అలాంటి వ్యక్తులు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నేను చెబుతూ ఉన్నాను. నమస్కారం.